ఒక రోజు అవుతుందా, 2 రోజులు అవుతుందా, వారం రోజులు అవుతుందా, వాళ్ళు తీసుకొని ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళీ మీకు చెప్తారు. ఈ పని వారం రోజులు అయిపోతుంది, ఈ పని 2 రోజులలో చేపిస్తామని మామూలు మాట్లాడి చేపిస్తారు. ఇప్పుడు చాలా సమస్యలు తీరుతున్నాయి అట్లా.
అన్న అందరి దగ్గర
లిటరల్గా వాళ్ళకు 20-20 వేల జీతం ఇచ్చి కూర్చుని పెట్టిన అక్కడ ఈ పని మీదనే వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. అది కూడా మార్నింగ్ 10 నుండి 6 వరకు. 6 తర్వాత తాగిన కాళ్ళు వస్తాయి. సో దానికి అటెండ్ కాదు. దయచేసి మీరు మార్నింగ్ 9 to 10 to 6 వరకు పర్ఫెక్ట్గా ఆన్సర్ ఇస్తారు.
office times.
ప్రతిదీ కంప్యూటర్లో లోడ్ చేసి అక్కడ మీ నెంబరు, మీ పేరు, మీ సమస్య ఏంటిది ఫీడ్ చేసి పెడుతున్నారు. ఏ ఎమ్మెల్యే చేయలే, ఒక నాగరాజు చేసిండు. సీఎం గారు అప్రిషియేట్ చేసిండు దీన్ని. మీరు
ఏ సమస్య ఉన్నా మాట్లాడవచ్చు.
హ్యాపీగా కరెంట్ అనే కాదు,
కరెంటుది.
ఏదైనా మూల పంచాయతీ కానీ ఏది కానీ
అది నీ పర్సనల్ ప్రాబ్లం ఉన్నా కూడా చెప్పండి.
మళ్ళా
సార్ మాకు పెళ్ళమ్మ వాళ్ళ పంచాయతీ అయింది, పోలీస్ స్టేషన్ పోతున్నాం చెప్పండి, అది కూడా చెప్తాం.
కానీ.
కౌన్సిలింగ్ చేయమని చెప్తాం పోలీస్ వాళ్ళకు. అర్థమైందా? లేకుంటే కరెంట్ వాటర్ ప్రాబ్లం అయింది, వాటర్ చెప్పండి, వాటర్కి ఎవరు చేయాలో చెప్తాం. మిషన్ భగీరథ అనక లేక ఏఈకా ఎవరికో అన్ని పంపిస్తాం, అన్ని ఇమీడియట్లీ సాల్వ్ చేపిస్తాం.
Audio Jungle.